మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గా పరదేవతాయై కామాక్షై లలితాయై భువనేశ్వర్యై నమో నమః. భారతదేశంలో ఆసేతు సీతాచలం చండీ యాగాలు జరుగుతూనే ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఎక్కడ పెట్టినా అక్కడ చండీ యాగాలు. అసలు దేవీ నవరాత్రులు అంటే చండీ యాగం, చండీ పాఠం లేకుండా భారతదేశంలో ఎక్కడా జరగదండి. ఒక్క మన తెలుగువారమే కాదు, అటు ద్రవిడ దేశంలో ఇంకా లోపలికి వెళ్ళినా ఉత్తరాదిలో మన హిమాలయాల వరకు ఎక్కడికి చూసినా చండీ పాఠం అనేది చాలా ప్రసిద్ధిగా ఉంటూ ఉంటుంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్ ఈ ప్రాంతాలన్నింటిలో, చివరికి హిమాచల్ ప్రదేశ్ మొదలైన వాటిలో కూడా అమ్మవారి ఆరాధన అంటే చండీపాఠ్ అంటే చండీ సప్తశతి పారాయణమే అనేదే ప్రసిద్ధిగా ఉంది. ఇంకా మన వైపు లలితా సహస్రనామాలు, దేవీ భాగవతాలు ఇవి ఎక్కువ చెప్పుకుంటాం, కానీ అక్కడ వాళ్ళందరికీ తెలిసి ఒకటే గ్రంథం. ఏమిటా గ్రంథం అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న చండీ సప్తశతి. ఇది మొత్తం భారతదేశంలో అందరికీ అంత ప్రధానమంటే మరి దీనిలో ఏదో ఒక రహస్యం ఉన్నది. విశేషం ఏంటంటే ఈ గ్రంథంలో మొత్తం ఐదు వందల డెబ్భై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. కానీ ఏడు వందల మంత్రాల కింద దాన్ని విభాగం చేశారు. సప్తశతి అంటే ఏడు వందలు అని అర్థం. ఏడు వందల మంత్రాల కింద దాన్ని విభాగం చేసి ఆ మంత్రాలతో హవనం చేస్తారు. హోమం చేసేటప్పుడు ఆ మంత్రముల ద్వారా ఆ దేవతాశక్తి ఆవిర్భవించి ఆ హోమం చేసిన వారిని రక్షిస్తుంది, వారి సంకల్పాలను నెరవేర్చుతూ ఉంటుంది. నేటికీ కూడా చండీ హోమములు చేసి అద్భుతమైన ఫలితాలు పొందిన వారి సంఖ్య అసంఖ్యాకం. అయితే ఇది జ్ఞానరూపమైన చండీయాగం. ఏ శ్రమ లేకుండా అందరూ కూర్చొని ఆ చండీదేవత యొక్క అనుగ్రహం పొందడానికి అనుకూలమైనటువంటి ఒక ప్రత్యేకమైన హవనం వాగ్రూపంలో ఇక్కడ జరగబోతున్నది. ఇది గ్రహించగలిగేవారు గ్రహించినంత. ఇది ఒక మహోపాసన, ఒక మహాయాగం, మహాయోగంగా మేము భావిస్తూ ఉపక్రమిస్తూ ఉన్నాం ఇక్కడ. అయితే చండీ సప్తశతి అనే లోకంలో వ్యవహారం ఉంది. అంటే ఏడు వందల మంత్రాలు దీనిలో ఉన్నాయి కనుక చండీ సప్తశతి. కొందరు ఏం చేస్తారంటే దేవీ సప్తశతి అని కూడా వ్యవహరిస్తారు. మరి కొంతమంది దుర్గా సప్తశతి అనడం కూడా కనబడుతున్నది. దీని అసలు పేరు దేవీ మాహాత్మ్యం, ఇంతే దీని పేరండి.
ఈ గ్రంథం చివరిలో కూడాను ఏతత్తే కథితం భూపా దేవీ మాహాత్మ్యముత్తమం అని చివరిలో చెప్పబడుతుంది. దేవీ మాహాత్మ్యం ఉత్తమం ఏతత్తే కథితం అని చెప్పబడుతుంది. అంటే నీకు చెప్పిన దాని పేరు దేవీ మాహాత్మ్యముని గ్రంథంలోనే చెప్పారు, కానీ గ్రంథం పేరు దేవీ మాహాత్మ్యం. అంతేగాని చండీ సప్తశతిని గ్రంథానికి పేరు లేదు, దేవీ మాహాత్మ్యం అని మాత్రమే పేరున్నది ఇక్కడ. ఈ గ్రంథం ఎక్కడిది అంటే అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి మార్కండేయ పురాణంలో చెప్పబడుతూ ఉన్నటువంటిది. దీని మహిమ ఆశ్చర్యం. అసలు మార్కండేయ పురాణంలో ఒక పదమూడు అధ్యాయాల గ్రంథం ఇదంతే. మొత్తం పురాణం లోపల ఒక భాగం ఇది, పదమూడు అధ్యాయాలు. అది కూడా డెబ్భై ఎనిమిదవ అధ్యాయం నుంచి తొంభైవ అధ్యాయం వరకు పదమూడు అధ్యాయాలు మాత్రం మార్కండేయ పురాణంలో ఈ దేవీ మాహాత్మ్యం పేరుతో చెప్పబడుతున్నది. ఆ చివరికి ఆయన అన్నాడు దేవీ మాహాత్మ్యం ఉత్తమం అని. ఎవరన్నారు? వ్యాస భగవానుడు. ఇది దేవీ మహాత్మ్యం ఉత్తమం. ఉత్తమం అనే మాటకు అర్థం ఏంటంటే దీన్ని మించి మరొక గొప్ప వస్తువు లేదు సుమా, అంత శ్రేష్టమైనది దీని ఉద్దేశంతో దీన్ని దేవీ మాహాత్మ్యం అని చెప్పాడు. అయితే అంత మార్కండేయ పురాణం విడిచిపెట్టి ఈ పదమూడు అధ్యాయాలే మాత్రమే తీసుకుని మనం దీన్ని పారాయణ చేస్తాం, హోమం చేస్తాం. దేవీ మహాత్మ్యానికి ఎన్ని రకాల వినియోగం ఉందంటే దీన్ని నిత్యం పారాయణ చేసుకోవచ్చు. నిత్యం కుదరకపోయినప్పుడు అమ్మవారే ఇందులో చెప్తారు ఎలా చేయాలో. చిత్రం ఏంటంటే ఈ గ్రంథాన్ని ఎలా వాడుకోవాలో అమ్మవారే చెప్పారండి. అది ఈ గ్రంథంలోనే, మరెక్కడో కాదు. ఈ దేవీ మాహాత్మ్యాన్ని నిత్యం పారాయణ చేసిన, నిత్యం లేనప్పుడు అష్టమి కానీ, చతుర్దశి కానీ, అమావాస్య కానీ, నవమి కానీ, పూర్ణిమ కానీ, వీటిని దేవీ పర్వములు అంటారు. వాటి సమయంలో పారాయణ చేసిన, ఆఖరికి ఇలాంటి తిథులు కుదిరినా కుదరకపోయినా, వాడికి ఏదో అనారోగ్యం ఏర్పడినా, దేశానికి ఉపద్రవం ఏర్పడినా, ఆ దోషం తొలగడం కోసం, శాంతి కలగడం కోసం దీన్ని పారాయణ చేయాలి అని అమ్మవారి సూచన ఇచ్చారు. అంతేకాదు, ఆ పారాయణ చేయడమే కాకుండా ఇందులో చెప్పిన వాక్యాలతో హవనం చేస్తే నేను చాలా ప్రీతి చెందుతాను అని చెప్పినది. దాని ప్రకారంగా అనేక తంత్రశాస్త్రాల్లో, వందలాది సంస్ తంత్రశాస్త్రాల్లో ఈ దేవీ మాహాత్మ్యాన్ని ఏ విధంగా వినియోగం చేయాలో వాళ్ళు చెప్పారు ఇక్కడ. అలా తంత్రశాస్త్రాల్లోకి వెళ్ళేటప్పటికల్లా దీనికి దుర్గా సప్తశతి అని పేరు ఏర్పడింది ఈ తంత్రశాస్త్రాల్లో. అసలు పేరు మాత్రం దేవీ మాహాత్మ్యం. తంత్రాలు అంటే మంత్రముల ద్వారా భగవత్ కృప పొందడానికి చెయ్యవలసిన సాధనా విధానాలు. ఇది తంత్రశబ్దానికి నిర్వచనం. తంత్రంలో ఎప్పుడు మంత్రం, యంత్రం, దేవత, పారాయణ, హవనం ఇత్యాది విధానాలన్నీ చెప్పబడతాయి. అదొక శాస్త్రం అండి, అదొక సైన్స్. అలాంటి తంత్రాల్లో దేవీ మహాత్మ్యంలో చెప్పిన ఐదు వందల డెబ్భై ఎనిమిది శ్లోకాలని ఎలా వినియోగించాలో వివరించారు. ఆ వివరణలోనే దీన్ని ఏడు వందల మంత్రాలుగా విభజన చేయడం జరిగింది. కొంతమంది పెద్దలైతే దీన్ని మొత్తం ఏడు వందలు కాకుండా తొమ్మిది వందల మంత్రాలుగా విభాగం చేశారు.
దాని నవశతి అనడం కూడా కనబడుతోంది. ఇది ఎక్కువ సంఖ్యలో చేయకపోయినా చేస్తున్న పెద్దలు ఉన్నారు నేటికి కూడా. అలాంటి మహాత్ములు సిద్ధపురుషుల్ని చూసే భాగ్యం నాకు ఒకప్పుడు లభించింది. వారి సంప్రదాయం ప్రకారంగా నేడు నవశతి చేస్తున్న పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళు పూర్తిగా సమయాచార పద్ధతులు నేడు చేస్తున్నారు. వీళ్ళు నవశతి విధానం. ఇది కాకుండా సప్తశతి విధానము ఎక్కువగా భారతదేశం అంతటా వ్యాపించి ఉన్నది. ఇందులో ఏది గొప్పది అంటే రెండూ గొప్పవే. వారు పద్ధతిగా శ్రద్ధగా చేస్తే ఏదైనా గొప్పదే. వారి పద్ధతులు వారు చేయాలి. కనుక సప్తశతి అని ఏడు వందల మంత్రాలుగా చేయడం ఎక్కువ ప్రసిద్ధి చెందింది గనక లోకంలో అందరూ చండీ సప్తశతి అనడం ఎక్కువ అలవాటండి. ఇక సామాన్యులకైతే ఇంకో మాట బాగా తెలుసు, చండీ హోమం చండీ హోమం అని. ఎందుకంటే చండీ హోమం చేస్తే తప్పకుండా విజయం జరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, ఎక్కడైనా వైషమ్యాలు ఏర్పడినా మానవ సంబంధాల్లో కలహాలు మొదలైనవి ఉన్నా అవి కూడా తొలగి శాంతి ఏర్పడుతుంది అనే అభిప్రాయం చాలామందికి తెలుసు. అవి చేసిన ఎడిగి ఫలితాలు పొందుతున్నటువంటి వారు ఉన్నారు. ఏడు వందల మంత్రాలున్న దీంట్లో ఏవో కొన్ని శ్లోకాలు, ఒక్కొక్క శ్లోకం తీసుకున్నా ఆరోగ్యానికి ఒకటి, అరిష్టాలు పోవడానికి ఒకటి, గ్రహశాంతులకు ఒకటి, దరిద్రం పోవడానికి ఒకటి, కలహాలు పోవడానికి ఒకటి, ఇలా ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేక శ్లోకం చెప్పబడింది. ఆ శ్లోకాలు జపం చేసుకోవచ్చు. ఒక్కొక్క శ్లోకం తీసుకుని కూడా జపం చేసుకోవచ్చు. చిట్ట చివరిగా జపం కొన్ని వేల సంఖ్యలోనో లక్షల సంఖ్యలోనో చేసి దానితో హవనం కూడా చేసుకునే పద్ధతులు ఉన్నాయి. మొత్తానికి దేవీ మహాత్మ్యంలో ప్రతి శ్లోకంలోనూ ఒక్కొక్క శక్తి ఉన్నది. అది శ్రవణ మాత్రం చేతనే మహిమనివ్వగలదు. అలానే మహిమాన్వితమైన శ్లోకాలు చెప్పుకోవాలి అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే గానీ లభించదు. అంత తేలిక కాదండి. ఇక్కడ మనకిన్నాళ్ళకి ఆ తల్లి అనుగ్రహం లభించింది ఈ రూపంగా చెప్పుకొని తరించడానికి. దీనికి శాస్త్రం ఒకటే సమాధానం చెప్తుంది, జ్ఞాత్వా కుర్వీత కర్మాణి అని. తెలిసి చెయ్యవయ్యా కర్మలు అన్నారు. తెలిసి చేస్తే ఏం లాభమయ్యా అంటే వీర్యవత్తరం భవతి అంటుంది ఉపనిషత్తు. తెలిసి చేసిన దానికి శక్తి ఎక్కువ. మరి తెలియక చేస్తే అంత శక్తి ఉండదు. అసలు శక్తి ఉండదు అనలేదు, అంత శక్తి ఉండదు అని. కానీ ఏదైతే చేస్తున్నావో తెలుసుకోవాలి. ఇందులో అమ్మవారి యొక్క లీలలున్నాయి, మహిమలున్నాయి, రూపాలున్నాయి. ఇవన్నీ కూడా వింటూ ఉన్న కొద్దీ, చదువుతున్న కొద్దీ ఆనందం కలుగుతుంటుంది. ఆ ఆనందం హోమ సమయంలో కూడా అనుభవించాలండి. అప్పుడు నిజమైనటువంటి ఆరాధన అవుతుంది. ఇక్కడ దేవత అనుభూతి మనకు రావాలి. ఇక్కడ కేవలం మంత్రం చేస్తున్నా నెయ్యి పోస్తున్నామని కాకుండా దేవతానుభూతి హృదయానికి వస్తే దేవతానుగ్రహం తప్పకుండా వస్తుంది. అంతేకాదు, పేరు దేవీ మహాత్యం అన్నారు కానీ చండీ అనలేదుగా. అయితే దేవీ మహాత్మ్యంలో చెప్పబడ్డ దేవి ఎవరు? ఇది పెద్ద ప్రశ్న. దేవీ మహాత్మ్యంలో దేవి అనగానే మహిషాసురమర్దనం చేసిన ఉగ్రమైన స్వరూపం అందరికీ భ్రాంతి ఉంది. కానీ దేవీ మహాత్మ్యంలో దేవి ఎవరో మహాత్మ్యం వింటూ ఉంటే మీకే తెలిసిపోతుంది. కానీ అంతవరకు ఎందుకు దాచడమని ముందే చెప్తున్నాం. కనుక మొత్తం దేవీ మహాత్మ్యంలో చెప్పబడుతున్న దేవి లలితగా, దుర్గగా, లక్ష్మిగా, సరస్వతిగా, గౌరిగా, రాధగా అనేక రూపాలతో ఆరాధింపబడుతున్న ఒకే ఒక్క పరాశక్తి. ఆ పరాశక్తి దేవీ మహాత్మ్యంలో చెప్పబడుతున్న దేవి. అంతేగాని ఉగ్రమైనటువంటి దేవి మాత్రమే కాదు, ఇందులో అన్ని రకాల దేవతామూర్తులు ఉన్నాయి. కనుక ఒక్క దేవీ మహాత్మ్య పారాయణ అమ్మవారి అన్ని రూపాల్ని ఉపాసన చేసిన ఆరాధించిన ఫలితాన్ని మనకు ప్రసాదిస్తున్నది. అంత మహిమాన్వితమైన దేవీ మహాత్మ్యం. ఇంత విశాలమైన అర్థం తెలుసుకోగలగాలండి. అంతేగాని శత్రువులు నాశనం అవడం కోసమో లేక మనకేదో స్వార్థం నెరవేర్చుకోవడం కోసమో దేవీ మహాత్మ్యాన్ని భ్రాంతి నుంచి మనం బయటపడాలి. చేసేవాళ్ళు చేయించుకునే వాళ్ళు కూడా దాని నుంచి బయటకు రావాలండి. దేవీ మహాత్మ్యం గట్టిగా ఆలోచిస్తే బ్రహ్మ విద్య, ఇది బాగా తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. దేవీ మహాత్మ్యం ఉపనిషత్తులు చెప్పినటువంటి లక్ష్యం ఏదుందో, సత్యం ఏదుందో దాన్ని ప్రతిపాదించడానికి పుట్టిన మహాగ్రంథం. అంతేగాని శత్రువులను పోగొట్టుకోవడానికో కోరికలు నెరవేర్చుకోవడానికో పనికొచ్చే గ్రంథం మాత్రమే కాదు. మాత్రమే కాదు అంటే ఆ కోరికలు నెరవేరుతాయి, కానీ అక్కడ తాగిపోకూడదు. దీని పరమార్థం తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది ఉపనిషత్తుల్లో దాగిన బ్రహ్మ విద్య ఏదో అది అందిస్తున్నది. కనుక దేవీ మాహాత్మ్యాన్ని మనం కథా కాలక్షేపంగా వినరాదు. భక్తి జ్ఞానాలు మనలో వృద్ధి చెందడం కోసం ఈ గ్రంథం పనికొస్తుంది. వీటితో పాటు మరొకటి ఉంది ఉంది గ్రంథంలో, ధర్మం. ఎప్పుడైనా ఒక సద్గ్రంథానికి మూడు లక్షణాలు ఉండాలండి. ఆ సద్గ్రంథం తెలుసుకోవడం వల్ల నీలో ధార్మికత పెరగాలి, అధర్మం నుంచి నువ్వు మరలి ధర్మాన్ని పాటించగలగాలి. అటువంటి ప్రబోధము ఆ గ్రంథం ఇవ్వాలి. ఇది ధార్మిక ప్రయోజనం. ఇది ముందు మంచి గ్రంథం వల్ల కలిగి కలగవలసిన మొదటి ప్రయోజనం. రెండవది, భగవంతుని ఆశ్రయించే భక్తి పెరగాలి. అది రెండవ ప్రయోజనం. ఆ గ్రంథమంతా వినడం వల్ల నీకు భగవంతునిపై భక్తి పెరగాలి. ఇదివరకు భక్తి ఉన్నట్లయితే ఇంకా వృద్ధి చెందాలి. కనుక భక్తి పెరగడం రెండవ ప్రయోజనం. మూడవది జ్ఞానం కలగడం, ఇది మూడవ ప్రయోజనం. ఈ మూడు ప్రయోజనాలు సిద్ధిస్తే చాలు, బ్రతుకు పరిపూర్ణమైపోతుంది. అందుకే ధర్మము, భక్తి, జ్ఞానము ఈ మూడు కలిగించడం కోసం పనికొచ్చే గ్రంథమే గొప్ప గ్రంథం. అంతేగాని కేవలం కోరికలు తీర్చుకోవడానికో శత్రువుల మీద ప్రయోగించడానికో పనికొచ్చే గ్రంథమైతే ఇంత ఉత్తమమైన విలువలు దానికి ఉండవు. కానీ దేవీ మహాత్మ్యంలో ఈ మూడు అంశములు ఉన్నాయి. ఏవి? ధర్మము, భక్తి, జ్ఞానము. ఈ మూడు ఇందులో మనకు లభిస్తూ ఉంటాయి. ఈ మూడింటిని గ్రహించడానికి మఠం వేసి కూర్చోవాలి. అదే సమయంలో ఇందులో ప్రతి శ్లోకం మంత్రమే గనక దాన్ని మనం వ్యాఖ్యానం చేస్తూ ఉంటే మంత్రము అనగా శక్తిమంతమైన శబ్దము. ఇది నిర్వచనం. ఏ శబ్దములో సహజంగా ఒక దివ్యశక్తి ఉంటుందో దానికి మంత్రం అనాలి. ఈ దివ్యమైనటువంటి ఐదు వందల డెబ్భై ఎనిమిది శ్లోకాల్లో కూడా అటువంటి శక్తి ఉన్నది. అందుకే ఇదంతా మంత్రమే. ఇది ఇక్కడ కూర్చుని వింటూ ఉన్న ఈ ప్రాంగణమంతా శక్తివంతమై ఆ కూర్చున్న వారిని తరింపజేస్తుంది. అంత శక్తివంతమైనది ఇది. ఇప్పుడు ఆ దివ్యమైన గ్రంథంలోకి మనం ప్రవేశిస్తూ ఆ గ్రంథ దేవతకు నమస్కారం చేసుకుంటాం. చండీ శబ్దానికి అనేక రకాల అర్థాలున్నాయి, కానీ ఒక అర్థం అద్భుతంగా చెప్తున్నారు. దేశకాల వరు వస్తు పరిచ్ఛిన్న రహిత చిచ్చక్తి చండీ, ఇది దీని అర్థం అండి. ఇక్కడ చండీ అంటే తీవ్రమైన అని అర్థంలో మనం చెప్పుకుంటాం. సూర్యుడిని మీరు చండభాస్కరుడు అన్నప్పుడు విన్నారా? చండభాస్కరుడు ఎప్పుడు అంటారు? గ్రీష్మకాలంలో అంటాం చండభాస్కరుడు. చండ అది పుంలింగం, చండి స్త్రీలింగం. కానీ భాస్కరుడు చండ అయినప్పుడు మీరు చండ తీవ్రంగా ఉన్నాడంటారు. తీవ్రంగా ఉన్నాడంటే ఏంటో కాదండి, ఉన్న శక్తి అంతా బయట పెట్టాడని అర్థం. ఇక్కడ ఉన్న శక్తి అంతా బయట పెడితే చండి. కనుక అమ్మవారి శక్తి పరిపూర్ణంగా బయటపడితే అదే చండి అన్నారు. అంటే పరిపూర్ణ శక్తి స్వరూపిణి, ఇది అర్థం. ఆ శక్తికి దేశము కాలము వస్తువు అని పరిమితి లేదు. నిజానికి వేదాంతంలో దేశకాల వస్తు పరిమితులు లేనటువంటి అనంతమైన శక్తి ఏదంటే బ్రహ్మశక్తి, అదే పరబ్రహ్మతత్వము అంటారు. దాన్నే చండి అంటారు. ఇది ప్రధానమైన అర్థం. కనుక చండి అనగా సాక్షాత్ బ్రహ్మ విద్యాది దేవత, సృష్టి స్థితిలయలను చేస్తున్న సర్వజ్ఞమైనటువంటి పరబ్రహ్మ యొక్క శక్తి. ఏ తల్లి సృష్టికి స్థితికి కారణం, లయకి కూడా కారణమో ఆ శక్తినే చండి అనాలి. కనుక చండి అన్నా దేవి అన్నా దుర్గా అన్నా కూడాను సృష్టి స్థితిలయకారిణైన పరాశక్తి. ఇది ప్రధానమైన అర్థం తీసుకుని ప్రారంభమవుతోంది గ్రంథం. సావర్ణి సూర్యతనయో యో మను కచ్చతేష్టమః నిశామయ తదుత్పత్తిం విస్తరాత్ గదతో మమ. ఇది ప్రారంభ శ్లోకం. సావర్ణి సూర్యతనయ యో మనుః కచ్చతే అష్టమః. సావర్ణి అనే మనువు యొక్క చరిత్ర చెప్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు మార్కండేయ మహర్షి. మార్కండేయ మహర్షి భాగురి అనేటువంటి మహానుభావుడికి చెప్పినదే మార్కండేయ పురాణం మొత్తం. పురాణంలో ఎప్పుడు కూడా మనువుల చరిత్ర చెప్తారు. అలాగ మొత్తం పద్నాలుగురు మనువులు ఉన్నారు మనకి. ఆ మనువుల చరిత్ర చెప్తూ చెప్తూ మధ్యలో సందర్భవశాత్తు ఎనిమిదవ మనువు యొక్క కథ చెప్తున్నాడు. ఆ ఎనిమిదవ మనువు కథ దేవి మహత్యం అండి. అంతకుముందు ఏడుగురు మనువుల కథలు అయిపోయాయి. తర్వాత ఈయన తర్వాత మళ్ళీ మరొక ఆరుగురు కథలు రాబోతున్నాయి. అయినప్పటికీ వాళ్ళ కథలేవీ లేకుండా ఈ కథ ఒక్కడే తీసుకున్నారు. ఏమంటే ఎందరి మనువుల కథల్లో కేవలం సావర్ణి మనువు కథ మాత్రమే మనం ఎందుకు తీసుకున్నామంటే ఈ కథలోనే దేవీ మహాత్మ్యం ఉంది గనక, అంతే. దీనిలోనే దేవీ మహాత్మ్యం ఉంది కనుక ఇది మనువు కథ అయినప్పటికీ దేవీ మహాత్మ్యం ఉండడం వల్ల దీనికి మంత్రస్థానం ఏర్పడింది అయ్యా. మనువు కథ మాత్రమే కాదు. అయితే పురాణం మాత్రం మనువు కథ చెప్తున్నానే చెప్తుంది. సావర్ణి సూర్యతనయ, సావర్ణి అనబడేటువంటి మనువు యొక్క కథ. ఇతడు సూర్యపుత్రుడు. ఇతడు మనువుల లెక్కలో ఎనిమిదవ వాడు. యో మనుహు కచ్చతే అష్టమః. ఆయన యొక్క ఉత్పత్తిం, ఆయన ఏ విధంగా కలిగేడు అనేదాన్ని విస్తరాత్, విస్తారంగా చెప్తూ ఉన్నాను వినవయ్యా అంటున్నాడు మార్కండేయ మహర్షి. కానీ చెప్తున్నది కథా సందర్భంలో మనువుల కథలు చెప్తూ చెప్తూ చెప్పాడు. మొత్తం పద్నాలుగురు మనువులు మనకి. మొట్టమొదటి మనువు స్వయంభూ మనువు, ఆ తర్వాత స్వారోచిష మనువు, రెండవ మనువు. ఈ రెండవ మనువు గురించి మార్కండేయుడు చెప్పినటువంటి కథని తీసుకునే కృష్ణదేవరాయలు నిండు సభలో అంటాడు, మనువుల కథలు విన్నా పఠించినా పారాయణ చేసినా పాపాలు పోతాయి, జన్మ చరితార్థమవుతుంది కనుక ఓ మహానుభావ, నాకు స్వారోచిష మనువు యొక్క చరిత్రని ప్రబంధంగా రాయమని కోరుకున్నాడు కృష్ణదేవరాయలు, ఒక తెలుగు కవిని. ఆ కవి పేరే అల్లసాని పెద్దన. ఆయన ఈ రెండవ మనువైనటువంటి స్వారోచిష మనువు యొక్క చరిత్రని స్వారోచిష మనుసంభవము అనే పేరుతో మనుచరిత్రగా రచించాడు. మార్కండేయ పురాణంలో రెండవ చరిత్ర స్వారోచిష మనువు యొక్క చరిత్ర. ఆ తర్వాత మరు వరుసగా ఉత్తముడు, తామసుడు, రైవతుడు, చాక్షుషుడు, వైవస్వతుడు ఏడుగురు మనువులయ్యారు. వాళ్ళ చరిత్రలు చెప్పారు. ఆ తర్వాత ఎనిమిదవ మనువు చరిత్ర ప్రారంభిస్తూ సావర్ణి చరిత్ర చెప్తున్నాను వినవయ్యా అన్నాడు. ఆ తర్వాత మనువుల పేర్లు ఒక్కసారి చెప్పుకుందాం. దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, రుద్ర సావర్ణి, దేవసావర్ణి, ఇంద్ర సావర్ణి. మొత్తం సావర్ణి తర్వాత ఏడుగురు కూడాను సావర్ణి నామాంతోనే ఉన్నారు. ముందు వారికి అలా లేదు. అంటే సావర్ణి మన్వంతరం అంత ప్రధానం. సావర్ణి యొక్క పేర్లు తర్వాత వాళ్ళకి కూడా వచ్చాయి అంటే సావర్ణి ఎంత ముఖ్యమైన వాడు. అలాంటి సావర్ణి అయినటువంటి ఎనిమిదవ మనువు యొక్క కథ నీకు చెప్తున్నాను అని ప్రారంభించాడు. ఈ శ్లోకంలో దాగిన ఆంతర్యం ఒక్కటి పరిశీలిద్దాం. ఎందుకంటే ఇలా ఐదు వందల డెబ్భై ఎనిమిది శ్లోకాల్లోనూ ఉవాచలతో కూడా కలుపుకుంటే ఏడు వందల వాక్యాలలో కూడా మంత్రాలు ఉన్నాయి, బీజాక్షరాలు ఉన్నాయండి. ఇక్కడ బయటకు చూస్తుంటే శ్లోకాలు, లోపల బీజాక్షరం ఉంటుంది. బీజాక్షరం నేరుగా చెయ్యకుండా శ్లోకంలో పెట్టారు. అలాగే చేయాలి తప్ప నేరుగా చేయరాదు, శ్లోకంలో పెడతారు. ఉదాహరణకి ఇందులో ఏ బీజాక్షరం పెట్టుంటారో పరిశీలిద్దాం. అసలు ఇది చాలా ప్రధానమైన శ్లోకం. ఇది సావర్ణి కథ కదా, మరి దేవీ మహాత్మ్యం ఎందుకు అయ్యింది అంటే ఈ శ్లోకంలో నాంతర్యాన్ని పరిశీలిద్దాం. సావర్ణి సూర్యతనయ యో మనుహు కచ్చతే అష్టమః. మనుహు అంటే మనువు అని ఒక అర్థం, మనుహు అంటే శాస్త్రంలో మంత్రమును మరొక అర్థం. ఇందులో ఒక మంత్రం గురించి చెప్పబోతున్నాను అంటున్నాడు మార్కండేయుడు. ఏంటి ఆ మంత్రము ఇప్పుడు వివరిస్తున్నారు, మీరు జాగ్రత్తగా చూడండి. సా అనే మాటకి సంస్కృతంలో ఆమె అని అర్థం. ఆమె కనుక ఇది సా కథ అంటే ఆమె యొక్క కథ అన్నాడు. ఆమె అంటే ఎవరు? దేవి అనొచ్చుగా, ఆమెను ఎందుకు అనలేదు? ఇది ఆలోచించాలి. ఆమె అని ఎప్పుడు అంటారో తెలుసా? ఈమె అని చెప్పలేనప్పుడు. అంతే. నువ్వు ఈమె అని చేత్తో చూపించలేనప్పుడు ఆమె అంటావు. అంటే ఇంద్రియాలకు గోచరం కానటువంటి ఒక మహాశక్తి ఎవరో ఆమె పేరు సా అన్నాడు ఇక్కడ. నిజంగా స్త్రీలింగంలో చెప్పాలి గనక సా అన్నారు, పుంలింగంలో చెప్తే సహ అంటారు. నిజానికి అది సహ లేదా సా ఏమిటయ్యా అంటే తత్ అన్నారు ఇక్కడ. అది ఆశ్చర్యం. తత్ చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి. తత్ అనే ఒక మాట ఉందండి సంస్కృతంలో. తత్ అంటే అది అని అర్థం. ఈ తచ్చబ్దము దేన్ని తెలియజేస్తుందయ్యా అంటే చితిస్తత్పద లక్ష్యార్థ. తత్ అనేది ఈ సృష్టినంతటినీ నడుపుతూ సృష్టికి అతీతమై ఉన్న ఏ దివ్యశక్తి ఉందో దాన్ని తెలియజేస్తుంది. దీన్ని ఉపనిషత్తు పరబ్రహ్మ అన్నారు. ఆ పరబ్రహ్మకి సంబంధించిన పదం తత్. అందుకే గాయత్రి మంత్రంలో మొదటి అక్షరం తత్.
ఆ తత్ అనే దాన్ని నువ్వు స్త్రీలింగంలో చెప్తే సా అవుతుంది, పుంలింగంలో చెప్తే సహ అవుతుంది. కనుక తత్పదం ద్వారా చెప్పబడ్డ శక్తి ఆవిడ జగన్మాత కనుక ఆవిడ సా అన్నారు. ఆవిడ కథ ఇదయ్యి అన్నాడు ఇక్కడ. కనుక సా అని స్త్రీలింగ శబ్దమైన ఆమెతో ప్రారంభమైంది, అక్కడే చమత్కారం. మరి సావర్ణి అనే పేరులో ఒక ముక్క చేసి మీరు అలా అన్నారు కదా, మరి ఆమె ఆమె అని అర్థం ఎలా తీద్దాం? ఇప్పుడు మొత్తం పరిశీలిద్దాం. సావర్ణిహి, ఆమెను తెలియజేసే అక్షరము అది తీసుకో అన్నాడు ఇక్కడ. మంత్రశాస్త్రంలోకి వెళ్ళాలండి. దీని శాస్త్రంలో మంత్రోద్ధారం అంటారు. అంటే బీజాక్షరాలు మామూలు వాక్యాలు దాచిపెడతారు మహాత్ములు, సిద్ధపురుషుడు బయటకు లాగాలి. ఎంత మహిమాన్వితమైనవా ఈ శ్లోకములను భావం కలిగినా చాలు. అందుకు బయటకు చూస్తుంటే సావర్ణి అనబడే ఎనిమిదవ మను గురించి చెప్తూ ఉన్నాను అని సూర్యుని కొడుకు అని కనబడుతుంది. ఇప్పుడు దీనిలో దాగిన మరొక అద్భుతమైన ఆంతర్యం, సా వర్ణిహి, ఆమె, ఆ తల్లికి సంబంధించిన వర్ణము, అక్షరము. ఏమిటా అక్షరము చెప్పుకోవాలి. సావర్ణి అంటే ఆమెకు సంబంధించిన అక్షరం అంటే వేదాల ప్రకారం ఈం, ఈ అనే అక్షరము శక్తిని సంబంధించిన అక్షరము. ఇది తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే, ఈం అనే మాట శక్తి ప్రణవం అని చెప్పబడుతుంది. కనుక సావర్ణి అంటే ఈం. సూర్యతనయ, తనయుడు అంటే వచ్చినవాడు అని అర్థం, సూర్యుని నుంచి వచ్చినవాడు. కనుక సూర్యుడి నుంచి అగ్ని పుడుతుందని అందరికీ తెలుసు కదా. కానీ సూర్యుడు తనయుడు అంటే సూర్యుడి నుంచి ఉత్పన్నమైన అగ్ని, అగ్నికి సంబంధించిన అక్షరం పెట్టు అన్నాడు. అంటే ఆమెకు సంబంధించిన అక్షరం ఈం, అగ్నికి సంబంధించిన అక్షరం పెట్టాలి. అగ్నికి సంబంధించిన అక్షరం రకారం. జపం చేసే వాళ్ళకి తెలుస్తుంది, రం అగ్నిబీజం, రకారం పెట్టాలి. తర్వాత యో మనుహు కచ్చతే అష్టమః, యహ అష్టమః, యకారం తర్వాత ఎనిమిదవ అక్షరం తీయన్నాడు. యకారం తర్వాత ఎనిమిదవ అక్షరం యా నుంచి లెక్క కట్టి చూడండి. యాకు ఎనిమిదవది ఏదో యో మను కచ్చతే అష్టమః తీసుకొద్దాం. యా రా లా వా శే షా సా హా, ఎనిమిదవ అక్షరం ఏంటి? హకారం. ఇప్పుడు మళ్ళీ మొదటిగా రండి. సావర్ణి ఈం, సూర్యతనయ రా, యాకు ఎనిమిదవది హ, ఈం రా హ, మూడు అక్షరాలు వచ్చాయి కదా. వామనోగతి అన్నారు ఇక్కడ. అంటే పద్ధతి ప్రకారంగా వెన వెనక్కు నుంచి రావాలి. ఈం రా హ వెనక నుంచి తీసుకుంటే హా రా ఈం వచ్చింది. హరా ఈం కలిపితే హ్రీం అనే బీజం ఉత్పన్నమవుతుంది. ఆ హ్రీం బీజ స్వరూపిణి అయిన జగన్మాత ఎవరో ఆవిడ గురించి చెప్పే కథే నీకు ఇప్పుడు విస్తారంగా చెప్పబోతున్నాను అన్నాడు మార్కండేయుడు. లేకపోతే మనువు గురించి విస్తారంగా చెప్తానన్నాడు, కానీ చెప్పిందంత అమ్మవారి గురించే అంటే ఆయన అబద్ధమాడలేనమాట. హ్రీం బీజం ఏ భువనేశ్వరీదేవిని తెలియజేస్తుందో, ఏ భువనేశ్వరి కాళీ లక్ష్మీ సరస్వతి లలిత ఇత్యాది రూపాలతో ఉన్నదో ఆ తల్లి గురించి చెప్తున్నాను. వియధీకార సంయుక్తం వీతిహోత్ర సమన్వితం అర్ధేందులసితం దేవ్యాహ బీజం సర్వార్థ సాధకం అని దేవి అథర్వశీర్షం చెప్తున్న మహామంత్రం ఇది.
వియత్తి ఈకార సంయుక్తం వీతిహోత్ర సమన్వితం. ఆకాశాన్ని తెలియజేసే అక్షరం హకారం, వీతిహోత్ర అగ్నిని తెలియజేసే శబ్దం రకారం, ఈ రెండిటితో కూడిన శక్తి ఈం, అది సర్వార్థ సాధకం, అన్ని సాధనలు ఇవ్వగలదు. మొత్తానికి ఇందులో ప్రతి శ్లోకం ప్రతి వాక్యం కూడా బీజాక్షరాలు లోపల దాగి ఉన్నాయి. అందువల్లనే ఇది మహాగ్రంథమైంది, అందువల్లనే ఈ శ్లోకాలతో హవనం చేస్తు చేస్తున్నాం. ఇది గ్రహించవలసిన ప్రధానమైన అంశం. కనుక అటువంటి బీజాక్షర రూపిణైన అమ్మవారి యొక్క కథని నేను విస్తరాత్ విస్తారంగా చెప్తున్నాను, నువ్వు శ్రద్ధగా వినవయ్యా అని మార్కండేయ మహర్షి తెలియజేస్తూ ప్రారంభించాడు ఇక్కడ.
నమో వెంకటేశాయ.